రెండు మాటల్లో ప్రాముఖ్యమైనటువంటి మాట, దేవుడు నిన్ను వాడుకోవాలి అంటే, మళ్ళీ చెప్తున్నా, దేవుడు నిన్ను వాడుకోవాలి అంటే, మళ్ళీ చెప్తున్నా, దేవుడు నిన్ను ఒక యోగ్యమైన పాత్రగా వాడుకోవాలి, ప్రభువే వాడుకునే పాత్రగా నువ్వు తయారు కావాలి అంటే నీ జీవితంలో జరగవలసిన చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక కార్యము ఏదన్నా ఉందా అంటే నిన్ను నీవుగా దేవునికి అప్పగించుకోవడం. నువ్వు నిన్ను నీవుగా దేవునికి ఎప్పుడైతే అప్పగించుకోకుండా ఉంటావో ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఎప్పుడు కూడా నిన్ను వాడుకోడండి. నువ్వు ఈ లోకములో ఎంతగానో ప్రయాసపడే వ్యక్తిగా ఉంటావు, లోక సంబంధమైన వాటి మీద తృష్ణ కలిగిన వ్యక్తిగా ఉంటావు. అవన్నీ ఒకరోజు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుందండి, విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. నువ్వు కొద్ది కాలం దాన్ని అనుభవిస్తావేమో, అనుభవించిన తర్వాత కూడా దాన్ని విడిచిపెడతావు. నువ్వు వేటి కొరకైతే ప్రయాసపడతావో అవంతా కూడా వ్యర్థమైపోతుంది. రెండో మాట చెప్పంటావా, ఆ వ్యర్థమైన పోయిన తర్వాత నీలో ఒక భయంకరమైన బాధ కలుగుతుంది, బాధ కలుగుతుంది, బాధ కలుగుతుంది. వ్యర్థానికి నేను ప్రయాసపడ్డాను అనిపిస్తుంది. అయితే దేవుని వాక్యం చెప్తుంది, ఇప్పుడు దేవుని బిడ్డలారా, నీ జీవితంలో వ్యర్థము కాని ప్రయాసను పడాలి అంటే అద్భుతమైన మాట, నిన్ను నీవుగా దేవునికి అప్పగించుకుంటే. ఈ లోకంలో ఎన్నో ఎన్నెన్నో పనులు చేసే వాళ్ళు ఎంతో మంది ఉన్నారండి, కానీ ప్రభువు పనిచేసే వాళ్ళు లేరే లేరు లేరు. గొప్పగా వాడుకునే పాత్రగా నువ్వు ఉండాలి అంటే నిన్ను నీవుగా దేవునికి అప్పగించుకున్నప్పుడే దేవుడు తనకిష్టమైన పరిచర్యను నీకిచ్చి, తనకిష్టమైన సేవకుడి దగ్గరికి నిన్ను పంపించి దేవుడి పనిలో ఒక చక్కగా నిన్ను వాడుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పనిలో దేవుడు ఎప్పుడు వాడుకుంటాడంటే ఒక సంపూర్ణమైన సమర్పణ నీ హృదయములో జరిగినప్పుడే. ఆ సంపూర్ణమైన పని ఏంటంటే నిన్ను నీవుగా నిన్ను నీవుగా దేవుడికి అప్పగించుకొని, ప్రభువా నా పుట్టుక నా దేవునికి మహిమ తీసుకురావాలి, నా జీవితంలో నేను ఈ లోకములో పుట్టాను అంటే నా తండ్రి నా పుట్టుక తండ్రి నేను దేవుని కొరకు ఏం చేయాలో చెప్పు అయ్యా, నన్ను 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 జ్ఞాపకం చేసుకో, నన్ను నేను నీకు అప్పగించుకుంటున్నా అని నీకై నీవు దేవునికి అప్పగించబడే అనుభవంలోకి అడుగు పెట్టినప్పుడు దేవుడు నిన్ను చూచి, దేవుడు నిన్ను చూచి, దేవుడు నిన్ను ఎప్పుడు ఎక్కడ ఎలా ఎవరి దగ్గర వాడుకోవాలనో అక్కడికి నిన్ను పంపించేసి, ఫలానా చోటుకెళ్ళు, ఫలానా చోటుకెళ్ళు, ఇదిగో ఫలానా వ్యక్తులతో వెళ్ళి నువ్వు పరిచర్య చేయి, ఇదిగో ఫలానా పని నువ్వు చేయి అని చెప్పి దేవుడే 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 నిన్ను వాడుకుంటాడండి. నువ్వు అప్పగింత దేవునికి చేసుకోకుండా ఉన్నంత వరకు దేవుడు నిన్ను వాడుకోడు. దేవుడు వాడుకునే పాత్రగా నువ్వు ఉండాలంటే నిన్ను నీవుగా దేవునికి అప్పగించుకోవాలి, మాటలతో కాదు. మళ్ళీ చెప్తున్నా, ఛాలెంజింగ్తో కూడిన మాట. ఉత్తుత్తగా దేవునికి నన్ను అప్పగించుకున్న ప్రభువా ఇంకంటే కాదు. దేవుని వాక్యానికి విధేయత కలిగి వాక్యానుసారంగా జీవించుటకు సిద్ధపాటు కలిగి దేవుడు వాడుకోవాలి అంటే ఏ పరిచర్య అప్పగించినా అసహించుకోకుండా, చిదిరించుకోకుండా, వ్యతిరేకించకుండా నిండు హృదయముతో దేవుడు ఎవరిని రక్షించాలనుకున్నాడో, దేవుడు నా ద్వారా ఏదైతే చేయించాలనుకున్నాడో నేను నేను యోగ్యుడుగా యోగ్యురాలుగా ఉండాలని ఒక సమర్పణ కలిగి ఒక నమ్మకమైన వ్యక్తిగా నిన్ను నీవు దేవునికి అప్పగించుకున్నప్పుడు ఎక్కడికి పంపాలనో, ఏది నీ ద్వారా దేవుడు చేయించుకోవాలనో అది చేయగలడు. పూర్తి అప్పగించుకోకుండా ఉంటే నీ జీవితంలో దేవుని పరిచర్య చేయలేవు. మళ్ళీ చెప్తున్నా, డైరీలో రాసుకో. నీకు నచ్చనివి దేవుడు చెప్తాడు, వెళ్ళి చెయ్యి అంటాడండి. కుష్ఠరోగుల దగ్గరికి వెళ్ళమంటాడు, అడుక్కునేటువంటి వారి దగ్గరికి వెళ్ళి నా సువార్త చెయ్యి అంటాడు. నువ్వు సంపూర్ణమైన సమర్పణ కలిగి ఉండకపోతే అసహించుకుంటావు. పందులు మేపుకునే వారి దగ్గరికి వెళ్ళి నువ్వు నా పరిచర్య చేయ, వాళ్ళు వాళ్ళు నాకు కావాలి అని దేవుడు చెప్పినప్పుడు స్మెల్ పట్టుదండి నాకు. పరిశుద్ధాత్మ దేవునికి స్మెల్ పడుతుందా? నేను పరిశుద్ధాత్మతో నింపబడ్డాను కదా, అసలు ఏంటి నేను ఏదో రేంజ్లో ఉండాలి కదా. నా నానా నువ్వు అప్పగించబడలే. నువ్వు అప్పగించబడితే దేవుని ఆత్మ నీ మీదకి వచ్చినప్పుడు నశించిపోతున్న వ్యక్తులను దేవుడు చూచి వారిని విడిపించుటకు నువ్వు అప్పగించబడిన వ్యక్తివైతే దేవుడి మాట విన్న వెంటనే ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి, వారు అడుక్కున్న వారైనా, పందులు మేపుకున్న వారైనా, వారు సబ్జైల్లో ఉన్నవారైనా, వారు హాస్పిటల్లో భయంకరమైన రోగాలతో నింపబడిన వారైనా, వారి దగ్గరికి వెళ్ళి నువ్వు పరిచర్య చేయంటే నీ ద్వారా దేవుడి నామ మహిమ ఘనత కొరకు దేవుడు నిన్ను ఒక ప్రత్యేకమైన రీతిగా వాడుకుంటాడు. సమర్పణ కలిగిన వారు వారి జీవితంలో అసహ్య అసహించుకునే తత్వం ఉండదు. సమర్పణ కలిగిన వారు ఎట్లుంటారు తెలుసా ప్రియమైన బిడ్డలారా? ఏది దేవుడు చెప్పినా దాన్ని సంతోషంగా నేను చేస్తానని ఒక బలమైన తీర్మానాన్ని తీసుకొని పరిశుద్ధాత్మ శక్తితో ముద్రింపబడిన వారిగా ఉంటారు. వాడుకో ప్రభు అని, ఎప్పుడు వాడుకుంటావు ప్రభు అని సమర్పణ సమర్పణ కలిగిన వాళ్ళు తమ జీవితాన్ని తమ అప్పగించుకొని ఈ శక్తి, ఈ బలము దేవుని కొరకు ఏ విధంగా ఉపయోగకరంగా ఉంటుంది, నేను ఏమి చేయగలనని ఆసక్తితో ఉంటారు. ప్రియమైన బిడ్డలారా, అది ఏ పరిచర్య అయినప్పటికీ కూడా, అది ఏ పరిచర్య అయినప్పటికీ కూడా నువ్వు దేవునికి అప్పగించుకుంటే దేవుడు ప్రత్యేకంగా పిలిచి మాట్లాడి వాడుకుంటాడు. రెండోది, దేవుడు నిన్ను వాడుకోవాలి అంటే, నిన్ను వాడుకునే పాత్రగా దేవుడు చేయాలి అంటే, రెండవది, ఈ మాసిదోనియా సంఘములో ఉన్న వ్యక్తులు రెండు పనులు చేస్తారన్నాను కదా. మొదటగా దేవునికి అప్పగించుకున్నారు సంఘములో. రెండవదిగా ఆ సంఘములో వారు చేసిన అద్భుతమైన కార్యం చూద్దామా? ఈ మాట చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుందండి. చూడండి ఈ మాట. ఇదిగాక మొదట ప్రభువునకు దేవుని చిత్తము వలన మాకును, అంటే అపోస్తులకును, అంటే దైవజనులకు, అంటే కాపర్లకు, చూడండి, మాకును తమను తామే అప్పగించుకునిరి, ఇంతగా చేయుదురని మేము అనుకోలేదు. చప్పట్లు కొడతారా? మాసిదోనియా సంఘములోని బిడ్డలే బిడ్డలండి. ఎంత రోషం కలిగిన వారు చూడండి. ప్రభువా, మేము ఈ లోకములో పుడతాము, ఎంతగానో ప్రయాసపడతాము, ప్రసంగి చెప్పినప్పుడు చెప్పినట్లుగా ఏటి వేటి కొరకు ప్రయాసపడతాము, అంతా వ్యర్థమైపోతుంది. ఒకరోజు మేము పడి ప్రయాసపడిన అంతా కూడా ఏమైపోతుందో తెలియదు. ఒకరోజు విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. అయితే విడిచిపెట్టి వెళ్ళిపోయింది మాతో ఉండాలి, మేము చెయ్యాలి అంటే అదేంటంటే దేవుని పరిచర్య అని వారు తెలుసుకున్నప్పుడు ఎంత అద్భుతమైన బలం కలిగిన వారండి. వాక్యం విని టైం అయిపోయిన వెంటనే బైబిల్ సంఖలో పెట్టుకొని ఇక మళ్ళీ వచ్చి ఆదివారం కలుస్తామని వాళ్ళు వెళ్ళిపోలే. అలాంటి బ్యాచ్ కాదు ఇది, అలాంటి వాళ్ళు కాదు వీళ్ళు. మాసిదోనియా సంఘంలోని వాళ్ళు. వారు మొట్టమొదటిగా దేవునికి తమను తాను అప్పగించుకున్నారు. రెండవది దైవజనునికి తమను తాను అప్పగించుకున్నారండి. ఈ వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డ, నీ జీవితంలో నీవు తీసుకోవలసిన అద్భుతమైన నిర్ణయం ఏం తెలుసా? నిన్ను నీవుగా దేవునికి అప్పగించుకోవాలండి. ఇది నీ జీవితంలో ఎప్పుడైతే జరుగుతుందో దైవజనునితో దేవుడు మాట్లాడతాడు. దైవజనునికి చెప్పకుండా సంఘంలో దేవుడు ఏది కూడా చేయడండి. ఎప్పుడైతే నీవు నీ దైవజనునికి సమర్పణ కలిగిన జీవితం కలిగి అప్పగించుకుంటావో, దైవజనుడు దేవుని పని భయముతోనూ, ఓర్పుతోనూ, సహనముతోనూ, ప్రేమతోనూ, దీర్ఘశాంతముతోనూ, నమ్మకముతోనూ, విధేయతతోనూ ఎవరైతే అప్పగించుకుంటారో ఆ యోగ్యమైన పరిచర్య, ఆ యోగ్యమైన పని దైవజనుడు గుర్తించి వీళ్లకు వీళ్లకు భారం ఉంది, వీరు లోక సంబంధమైన ప్రయాసపడే వాళ్ళు కాదు, దేవుని కొరకు ప్రయాసపడే వాళ్ళని దైవజనుడు చక్కటి దేవుని పనిలో వేటికి వేటికి ఎవరిని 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 పెట్టాలో అని ప్రార్థన చేసి వారికి ఆ పరిచర్యను అప్పగిస్తాడండి. నువ్వు దైవజనునికి అప్పగించుకోకుండా ఉన్నంత కాలము నువ్వు దేవునికి ఉపయోగపడే పాత్రవు కాదు. సంఘములో ఎన్నో పనులు ఉంటాయండి. దైవజనుడు రాత్రి పగలు ప్రయాసపడుతుంటాడు. నిజముగా దైవజనుడికి రాత్రి పడుకున్నా కూడా నిద్ర రాదు.
ఎవరు తప్పిపోయారు, వారి దగ్గరికి ఎవరు వెళ్ళాలి, ఆ ప్రాంతంలో ఎంతమంది ఏమైపోతున్నారు. ఆత్మ కన్నులు తెరవబడినప్పుడు దేవుడు దైవజనుతో మాట్లాడుతూ ఫలానా చోటుకెళ్ళు, ఫలానా ఊర్లో ఇది జరుగుతుంది, ఫలానా వ్యక్తుల జీవితంలో జరుగుతుంది, ఆ ఊరు ఆ ఊరు పాపముతో కొట్టుకు కొట్టుకులాడుతుంది, ఆ ఊర్లోకి వెళ్తే ఆ ఊరిలో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తిని తీసుకురా ఇదిగో అని ఎన్నో. ఇక చెప్పాలి అంటే ఈ భారముతో దైవజనుడు ప్రయాసపడుతుంటాడు. ఒకవైపు సంఘములో సంఘ పరిచర్య విషయంలో ఎన్నో పనులతో సేవకుడు ప్రయాసపడుతుంటాడు. నువ్వు దేనికి ఉపయోగపడతావు? సంఘములో బాత్రూములు కడిగేదానికా? సంఘములో మందిరాన్ని క్లీన్ చేసేదానికా? సంఘములో సౌండ్ సిస్టమ్ పెట్టేదానికా? సంఘములో కెమెరా పెట్టేదానికా? సేవకుడితో అసిస్టెంట్ పాస్టర్గా ఉండేదానికా? ఒక పాటలు పాడేదానికా? నీ జీవితంలో ప్రియ దేవుని బిడ్డ చెప్పాలి అంటే దేనికి నువ్వు ఉపయోగపడుతున్నావు సంఘములో అని గుర్తెరిగిన దైవజనుడు వాటిని నీకు అప్పగించుతాడండి. ఆ ప్రభు పనిలో నువ్వు పాల్పంపులు పొందిన వ్యక్తిగా ఉన్నట్లయితే నీ జీవితము ధన్యకరముగా ఉంది. ఇందాక చెప్పాను కదా, దేనిలో నువ్వు వాడబడుతున్నావు. నువ్వు దేనిలోనూ వాడబడలేదు అంటే నువ్వు దేవుని దగ్గరకు వచ్చి కూడా పరిగెడుతున్నావు లోక సంబంధమైన వాటి కొరకే, కానీ దేవుడి ప్రాముఖ్యమైన పని వ్యర్థము కాని పనిని చేయలేదని ప్రభు పేరుతో నేను ప్రకటిస్తున్నానండి. నీ జీవితంలో మళ్ళీ భూమి మీద మనిషిగా పుట్టవు. ఈ ఒక్క పుట్టుక నీ జీవితంలో నీ ప్రయాస వ్యర్థము కాకుండా ఉండాలంటే అది ప్రభు కొరకు చేసే అద్భుతమైన ప్రయాస. ఆ ప్రయాసగా నువ్వు తెలుసుకున్న వ్యక్తివైతే నీ జీవిత యాత్ర ఎలా ఉంటదంటే ఒక అద్భుతమైన రీతిలో ఉంటది. నువ్వు పడిన ప్రయాస ఎప్పుడు వ్యర్థము కాదు. దాని ఫలభరితమైన పంటను చూచినప్పుడు గంతులేసి సంతోషిస్తావు, గంతులేసి సంతోషిస్తావు, గంతులేసి సంతోషిస్తావు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యంలో చూసినట్లయితే దేవుని బిడ్డలారా, నీ డైరీలో రాసుకో ఒక అద్భుతమైన మాట. రెండో మాట చెప్తున్నా, నీ జీవితకాలం అంతా గుర్తుపెట్టుకో. నీ కొరకు ప్రార్థించి నువ్వు చక్కగా ఉండాలని, నీ కొడుకు నీ కుటుంబం కొరకు ప్రార్థించి, నీ పిల్లల కొరకు ప్రార్థించి, నీ ఉద్యోగం కొరకు ప్రార్థించి, నీవు దీవించబడాలని రాత్రింపగళ్ళు దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేసినప్పుడు ప్రతి నిత్యము నీ కొరకు ప్రార్థిస్తున్నటువంటి నీ దైవజనుని విషయంలో నీ దైవజనుని విషయంలో నీ ప్రయాస ఏమాత్రం ఉన్నది? దేవుడి వాక్యం చూద్దామా? ఒక అద్భుతమైన మాట చూద్దామా? నీ సంఘములో నువ్వు దేవుని సేవకుడికి ఉపయోగ ఉపయోగపడే పాత్రగా ఉన్నావో లేవో చూద్దాం. దేవుడి వాక్యం ఏం చెప్తుంది చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు చేసిన మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. ఈ మాట చూడండి, మళ్ళీ చెప్తున్నాను, ఈ మాట మళ్ళీ చెప్తున్నా వినండి ప్రియ దేవుని బిడ్డలారా. మీరు చేసిన కార్యములను మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత. ఇక్కడ రెండు మాటలు ఉన్నాయి. చేసేటువంటి వారిని దేవుడు చూస్తున్నాడు, ఇంకనూ చేస్తున్నటువంటి వారిని చూస్తున్నాడు. నేనేం చెప్తున్నానంటే ప్రభు సేవకులకు పరిచర్య చేయని వాళ్ళు గురించి నేను మాట్లాడుతున్నాను. ఎవరైతే దేవుని సేవకులకు ఉపయోగకరంగా, ఎవరైతే పరిశుద్ధులకు పరిచర్య చేస్తూ ఉన్నారో, నిజముగా దేవుని వాక్యం చెప్తుంది ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సేవకులకు నువ్వు ఏ పరిచర్య అయితే చేస్తావో అది బట్టలు ఉతకడం కావచ్చు, ఐరన్ చేయడం కావచ్చు, ఇలా సేవకుడికి అవసరమైనటువంటి భోజనము వండడం కావచ్చు, దేవుడి ఆ దేవుడికి నువ్వు లోబడే వ్యక్తివైతే దేవుని సేవకుడికి ఉన్నటువంటి గది క్లీన్ చేసే వ్యక్తివి కావచ్చు. నువ్వు ఏదైనా కూడా ఎన్నిబడి దేవుని సేవకుడికి నువ్వు ఏ పరిచర్య అయితే చేస్తావో, ఏ పరిచర్య అయితే చేస్తావో దేవుని వాక్యం చెప్తుంది, పరిశుద్ధులకు పరిచర్య చేసే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే దేవుని వాక్యం మళ్ళీ చెప్తుంది, ఇంకా నువ్వు చేస్తున్న వారి గురించి చెప్తుంది, ఇంకా నువ్వు చేస్తున్న వారి గురించి చెప్తుంది, నువ్వు చేయలేదని కూడా చెప్తుందండి. ఎందుకంటే చేయాలనే తలంపు నీకుంటే దేవుని దీవెన నీ మీదకి దిగి వస్తుందండి. దేవుని సేవకులకు పరిచర్య చేసిన వారి జీవితాలు ఎంతో పరిచ ఎంతో అద్భుతమైన రీతిగా మార్చబడ్డాయండి. చూడండి, ఈ మాట చెప్పిన తర్వాత నీతో ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట చెప్తా. నీకు ధైర్యం ఉంటే నీ సంఘములో నీ సేవకుడి కొరకు భారం కలిగిన వ్యక్తివైతే, సేవకుడి నీ సొంత పనులలాగానే సేవకుడి పనుల విషయంలో నువ్వు బాధ్యత తీసుకొని, అయ్యా నా సేవకుడి పనిలో అది ఏ పనైనా కూడా సేవకుడికి అవసరమైన పనిలో నేను పాలు పంపులు పొందుకుంటా అని చెప్పి ఆ పరిచర్యను నమ్మకంగా చేసినట్లయితే నువ్వు ధన్యుడివి, నువ్వు ధన్యురాలివి. నువ్వు ఏదైతే చేయగలుగుతావో. అయితే వాక్యం ఏం చెప్తుందో చూద్దామా? మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మర్చుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. చప్పట్లు కొడదామా? చూడండి, మాట ఎంత గొప్పగా ఉందండి. దేవుని సేవకులకు పరిచర్య చేసినట్లయితే, ఏ వ్యక్తి అయితే దేవుని సేవకులకు ఏ పరిచర్య అయితే చేస్తారో సమర్పణ కలిగి నమ్మకంగా సనుగుతూ గొనుగుతూ సేవకుడు మాటి మాటికి మాటి మాటికి చెయ్యి చెయ్యి చెప్పి చెప్పి వినక లోబడక ఉంటే ఆ పరిచర్య దేవుడు మెచ్చే పరిచర్య కాదు. కానీ ఒక్కసారి దైవజనుడు చెప్పినాడంటే వెంటనే విని లోబడి చేసినప్పుడు నిజంగా ఆ పరిచర్య యొక్క బ్లెస్సింగ్స్ చాలా గొప్పగా ఉంటుందండి. నువ్వు ఎప్పుడైతే ఆ పరిచర్యను ఆ విధంగా ఆ పిలుపు వచ్చిన వెంటనే సంతోషంగా అంగీకరించి దైవజనునికి పరిచర్య చేస్తావో, ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు చేసిన పరిచర్య ఒకవేళ దైవజనుడు మర్చిపోయినా, నేను మళ్ళీ చెప్తున్నా ఈ మాట, కొంతమందికి ఒక గర్వం ఇక్కడ పనిచేస్తూ ఉంటుంది, నేను ఇంత చేసినా కూడా నన్ను దైవజనుడు చూడలేదే, దైవజనుడు నా పేరు చెప్పలేదే, ఆ దైవజనుడు నన్ను పొగల్లేదే అనేటువంటి చెడు ఆలోచన ఉంటుంది. అది చెడు తలంపే, అది మంచి తలంపు కాదు. నువ్వు ఘనతకు ఘనతను కోరుకుంటున్నావు, చేసే లాభాన్ని కోరుకుంటున్నావు, చేసే హెచ్చింపును కోరుకుంటున్నావు, చేశాను చూడు అన్నట్టుగా ఉంటావు బడాయితో. అది నో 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 అండి. నువ్వు చేయాలా సంపూర్ణంగా అంతే. నువ్వు చేసిన దాన్ని దైవజనుడు చూస్తూ ఉంటాడు, కానీ దైవజనుడి ఆలోచనలు వేరుగా ఉంటాయి. ఎప్పుడు చెప్పాలనో, ఎప్పుడు దేవుడు ప్రేరేపిస్తాడో, ఎప్పుడు మాత్రమే దైవజనుడు నువ్వు చేసిన కార్యాన్ని గురించి చెప్తాడు. అయితే నువ్వు చేసిన పనిని దైవజనుడు కాడికి ఎక్కువ ఎవరు చూడాలి అంటే దేవుడు చూడాలి. ఇది నువ్వు గుర్తెరగాలండి. దైవజనుడు చేయాలని చేసే పరిచర్య మనుషుల మెప్పు కోసం లేదా దైవజనుడి మెప్పు కోసం చేస్తున్న పరిచర్య కూడా దేవుణ్ణి మెచ్చడు. దీన్ని అంతరంగంలో గుర్తుపెట్టుకో. ఇది నటన పరిచర్య కాదు. నటన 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 చేసే వాళ్ళు ఇలాంటి పరిచర్య చేస్తూ ఉంటారు. కనిపించినప్పుడు దైవజనుడు పని చేస్తున్నట్టు నటన చేస్తూ ఉంటారు. ఏ ఇది చల్లదు బిడ. నువ్వు చేస్తున్న ప్రతి పరిచర్య కూడా దేవునికి దేవుడు చూస్తున్నాడని దైవజనుడికి చేయాలి. అంత రోషం ఉండాలి, అంత సమర్పణ ఉండాలి, అంత భారం ఉండాలి, అంత ప్రత్యక్షత ఉండాలి, అంత దేవుడి మీద నమ్మకంగా చేసే వ్యక్తిగా నువ్వు ఉండాలి. అప్పుడు దేవుని వాక్యం చెప్తుంది, దైవజనులకు నువ్వు ఏ ఏ ఆలోచనతో పరిచర్య చేసావో. అద్భుతమైన మాట కదా, చాలా అద్భుతమైన మాట. నువ్వు చేస్తున్న పని ఏ ఏది ఆశించి చేస్తున్నావో దాన్ని దా దాన్ని దేవుడు చూచి, బైబిల్ చెప్తుంది, దైవజనుడికి నువ్వు చేసిన పరిచర్యను దేవుడు చూచి నిజంగా దానికి ప్రతిఫలం ఇచ్చే విషయంలో దేవుడు ఎప్పుడు అన్యాయస్తుడు కాదు అంట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి కనిపిస్తామా? దైవజనుడైన మోషేకు నూను కుమారుడైన యెహోషువ అద్భుతమైన పరిచర్య చేస్తాడండి. చెప్పమంటారా ఎటువంటి దీవెన పొందుకున్నాడంటే, మోషే తర్వాత యెహోషువ అద్భుతమైన రీతిలో దేవుడి కృపను పొందుకున్నాడు. అద్భుతంగా దేవుని చే దీవించబడ్డాడండి. దేవుని వాక్యములో చూసినట్లయితే ఏలీతో కలిసి అద్భుతమైన పరిచర్య చేస్తాడు సమూయేలు ప్రవక్త. ఏలీతో దేవుడు మాట్లాడినట్లుగానే సమూయేలుతో కూడా దేవుడు మాట్లాడాడండి. దేవుని వాక్యంలో చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డ, ఏలియాకు ఎప్పుడైతే ఎలీషా పరిచర్య చేస్తాడో రెండంతల ఆత్మ. ఇది అద్భుతాన్ని కలిగిస్తుందిగా. దైవజనులతో పరిచర్య చేస్తే, దైవజనుల పనిని చేస్తే దేవుడు చూడండి ఎలీషాకు ఏలియా మీదున్న అభిషేకం కాడికి ఆ వ్యక్తి కోరుకున్నాడు రెండంతల అభిషేకం. ఎటువంటి భారంతో చేశారు తెలుసా? ఏదో ఈ లోకంలో జీవించాలని చేయలే, ప్రభువా ఒక నమ్మకంగా నా దైవజనుని మీద నా అభిషేకం నాకు రెండు పాలు కావాలని మొండిగా దైవజనుని వెంబడించాడు. చివరికి దేవుడు ఏం చేశాడు తెలుసా? ఏలియా మీద ఉన్న దుప్పటి ఎలీషా మీదకి వచ్చినప్పుడు రెండంతల ఆత్మ. దేవుని సేవకులతో కలిసి నువ్వు ఏ పని నమ్మకంగా చేసినా నీ డైరీలో రాసుకో, దేవుడు అన్యాయస్తుడు కాదండి. దేవుడు చూస్తున్నాడని ఆ పరిచర్య చేయాలి. ఒకరోజు దైవజనుని మీద ఏ అభిషేకం ఉందో, దైవజనుని మీద ఏ ఆత్మ అయితే ఉందో, దైవజనుడు ఏ దర్శనాన్ని అయితే చూచాడో, దైవజనుడు ఏ భారాన్ని కలిగి ఉన్నాడో, దైవజనుడు వెళుతున్న ఆ భారమైన సిలువను మోసుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ అభిషేకం నీ మీదకి వచ్చినప్పుడు ఆ తరువాత నీ జీవిత విధానము అద్భుతమైన ఫలభరితంగా ఉంటుంది. ప్రియమైన బిడ్డలారా, ఇది ఎలాంటిది అంటే నీవు పరిచర్య చేస్తేనే దైవజనులకు పొందుకునేటువంటి దీవెన అండి. నువ్వు ఎప్పుడైతే దైవజనులకు ఏ ఏ పరిచర్య చేస్తావో ఆ పరిచర్యలో నుంచి పొందుకునేటువంటి దీవెనలు. ప్రియమైన బిడ్డలారా, నా ఆత్మీయ జీవితంలో నేను కృపా చర్చ్ కడప రాజారెడ్డి వీధి మా దైవజనుడు డాక్టర్ టిడి ప్రసన్న కుమార్ గారి దగ్గర నేను పరిచర్య చేస్తాను. ఈరోజు ఇప్పుడు ధైర్యంగా చెప్తున్నాను, ఆయన చూడాలని ఎప్పుడు నేను పరిచర్య చేయలేదండి. ఆయన దగ్గరికి నేను వెళ్ళేవాడిని, అడుగుతా, నాకేదన్నా పరిచర్య ఉందా చెప్పండి పాస్టర్ గారు అని చెప్పి అడిగి మరీ నేను పరిచర్య చేసేవానండి. అంకుల్ చూడాలని ఎప్పుడు పరిచర్య చేయలే. సంఘములో కొంతమంది పని చేయకుండా విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు కూడా ఆ పరిచర్య నాకు దొరికింది అని ధన్యతగా నేను చేశానండి. ఒకరోజు జరిగిన సంఘటన నేను చెప్తాను. నా నేను అంకుల్ దగ్గర పరిచర్య చేస్తున్నప్పుడు నేనేమనుకున్నాను తెలుసా? అంకుల్ వాక్య పరిచర్య చేస్తున్నప్పుడు అంకుల్ కాళ్ళ దగ్గర కూర్చొని ఆయనకు నీళ్లు అందించడం నాకు చాలా ఇష్టం. కింద కూర్చొని వాక్య పరిచర్య జరుగుతున్నప్పుడు ఆ ఏదన్నా పొరపాటున పొరపడినప్పుడు దగ్గు తగ్గిన వెంటనే హాట్ వాటర్ వేడి నీళ్ళు అందించడం నాకు చాలా ఇష్టం. అక్కడ కూర్చోవడం, దైవజనుడి కాళ్ళ దగ్గర కూర్చోవడం అది నాకు ఇష్టం. అలా కొద్ది రోజులు సాగిన తర్వాత ఒకరోజు ఒక మీటింగ్ జరుగుతుంటే నువ్వు వెళ్ళి ఆ గేట్ దగ్గర నిలబడుకో అన్నాడండి. ఆ గేట్ దగ్గర నిలబడుకొని వచ్చిన వాళ్ళకందరికీ వందనాలు చెప్తూ వారిని లోపలికి పంపించు అని చెప్పినప్పుడు నాకు నచ్చలేదు. అయినా దైవజనుడు చెప్పిన వెంటనే నాకు ఇష్టమైంది కాదు, నా దైవజనుడికి ఇష్టమైంది నేను చేయాలి. ఎందుకంటే ఆ పరిచర్య దైవజనుడు నాకు అప్పగించాడంటే నాకు దేవుడు ఇంకొక బాధ్యతను అప్పగించాడు, దాంట్లో కూడా నేను నమ్మకంగా చేయాలి, అది కూడా దేవుని పరిచర్యే.
అని నా సిగ్గును విడిచిపెట్టాను, నా గర్వ అహంకారాలన్నీ కూడా విడిచిపెట్టాను. ఆ గేట్ దగ్గరికి వెళ్ళి వచ్చిన వారందరూ కూడా రెండు చేతులు ఎత్తి అమ్మా వందనాలు, అయ్యా వందనాలు అని చెబుతూ అందరినీ కూడా ఇలాగా వెహికల్ పెట్టండి, చెప్పులు ఇక్కడ వదలండి, లోపలికి వెళ్ళండి అని పరిచర్య చేస్తూ ఉన్నానండి. పరిచర్య చేస్తూ ఉన్నాను. ఆ పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ఒకసారి నా దైవజనుడు కారు వేసుకుని వచ్చి నన్ను చూశాడు, కరెక్ట్గా చేస్తున్నాడా లేదని. నేను అక్కడ నమ్మకంగా భారంగా దేవుని పరిచర్య నాకు అప్పగించబడిందని నేను చేస్తున్నప్పుడు నా దైవజనుడు చూసి ఎంతో సంతోషంగా వెళ్ళిపోయాడండి. రెండో మాట చెప్పమంటావా, ఆ దేవుని పరిచర్య నేను ఎప్పుడైతే చేయడం మొదలుపెట్టానో, ఎన్నో సంవత్సరాలుగా ఒక వ్యక్తి నా దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఇవ్వలేదు, ఇవ్వనే ఇవ్వలేదండి, ఎగరగొట్టేశాడు. కానీ అక్కడ నిలబడుకొని అందరికీ వందనాలు చెప్తుంటే ఆ వ్యక్తి అలా పోతుంటే, అయ్యా వందనాలు, ఈ రోజు రండి, దేవుడి వాక్యం వినండి అని చెప్పి అతనితో మాట్లాడినప్పుడు అతడు నువ్వెందుకు ఇలా మార్చబడ్డావు, దేవుడు నమ్ముకున్నావు అని చెప్పి నా దగ్గరకు వచ్చి సంతోషించి ఆ రోజు దేవుడి వాక్యాన్ని విని ఓ గొప్ప అద్భుతం చెప్పంటావా, ఎన్నో సంవత్సరాల నుంచి ఎగరగొట్టిన డబ్బులు తిరిగి నా చేతికి ఇచ్చి వెళ్ళిపోయాడు. గట్టిగా చివరిలో కూడా దేవుని కనపడతామా? సో ఎప్పుడైతే నేను అలా దైవజనుడికి లోబడి చేయడం మొదలుపెట్టానో, దేవుడి పరిచర్యలో ఏ బాధ్యత అయినా కూడా అది ఆ పని నాకు దేవుడిచ్చిన గొప్ప ధన్యతగా నేను చేయడం మొదలుపెట్టినప్పుడు దేవుడు ఈ రోజు ఆ కింద కింద కూర్చుండే పరిచర్య మొదలుకొని, కసువు కొట్టే పరిచర్య మొదలుకొని, బూజు తుడిచే పరిచర్య మొదలుకొని, బోగులు దమ్మే పరిచర్య మొదలుకొని, బాత్రూములు కడిగే పరిచర్య మొదలుకొని, చివరికి గేటు దగ్గర ఉండే పరిచర్య మొదలుకొని, ఇక ఏదైతే నేను సేవలో చేయాలనో ఆ పరిచర్య అన్ని కూడా నమ్మకంగా చేసినప్పుడు, లోబడి చేసినప్పుడు దేవుడు శ్రేష్టమైన పరిచర్య అప్పగించాడు. అదేంటంటే దేవుని వాక్యాన్ని ప్రకటించడం. వామ్మో, ఇది అంత ఈజీగా వచ్చింది కాదు ప్రియమైన బిడ్డలారా. మొదటగా అప్పగించబడిన తర్వాత దేవునికి దేవుడు చూచి వాడుకునే పాత్రగా మార్చబడ్డం అనేది మామూలు విషయం కాదండి. ఈరోజు ఆ దైవజనునితో పాటు నేను వాక్య పరిచర్య చేస్తున్నాను అంటే కేవలం దేవుడి కృపేనండి. నేను మాట్లాడుతున్నానంటే ఇది దేవుడి కృపే. ఇదే నా తొలి దినములలో రెండు వేల తొమ్మిదిలో దేవుడు నాతో మాట్లాడినప్పుడు అదే కృపా చర్చలో సాక్ష్యం చెప్పమంటే నేను ఆ పుల్పిట్ మీదకి గడగడ గడగడ వణుకుతూ వెళ్ళి, నా పేరు సుబ్రాయుడు, నేను యేసుప్రభు నమ్ముకున్నాను, నా పేరు Godson, అంతకు మించి నోరు తెరిచేదేం కాదండి. యేసుప్రభు గురించి చెప్పేంత ధైర్యము లేదు, అంత జ్ఞానము లేదు, అంత బలము లేదు, ఇంకా అంతకు మించి ఏమి చెప్పేవాడిని కాదే కాదు, అంతే. అది నాకు ఇప్పటికి కూడా గుర్తుంది, ఆ స్క్రీన్ నా కంటికి కనిపిస్తుంది ప్రియమైన బిడ్డలారా. కానీ దేవుడు అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చాడు. వాడుకునే పాత్రగా, దేవుడికి ఉపయోగకరంగా పాత్రగా వాడుకుంటున్నాడంటే అది నా జీవితంలో నేను చేసిన రెండు కార్యాలు. మొదటగా దేవునికి నన్ను ఏ విధంగా వాడుకుంటావో, మళ్ళీ భూమి మీద మనిషిగా పుట్టను, ఈ పుట్టుక వ్యర్థమైపోకూడదు, నా ప్రయాస వ్యర్థమైపోకూడదు, నేను లోక సంబంధమైన వాటి కొరకు ఎంత ప్రయాసపడినా కూడా అది వ్యర్థమే. నేను నా కొరకు ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచి నాకు రక్షించి నా పాపము నుంచి విడిపించిన దేవుని కొరకు నేనేం చేయాలో చెప్పు ప్రభు అన్నప్పుడు, దేవునికి నన్ను నేను అప్పగించుకున్నప్పుడు దేవుని సంఘములో పరిచారకుడిగా దేవుడు నన్ను నిలబెట్టాడు. రెండవది దేవునికి అప్పగించుకున్నాను, రెండవది దైవజనునికి అప్పగించుకున్నాను, మూడవది సంఘానికి అప్పగించుకున్నాను. ఈ మూడు కార్యాలు నా జీవితంలో జరిగినప్పుడు దేవుడు నన్ను వాడుకునే పాత్రగా ఈరోజు నిలబెట్టాడండి. ఈ వర్తమానం విన్నటువంటి నీవు నీ జీవితంలో గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను ఎప్పుడు ఎక్కడ ఎలా వాడుకోవాలో అలా దేవుడు నిన్ను వాడుకునే పాత్రగా నువ్వు ఉండాలి అంటే నీ జీవితంలో మూడు అప్పగింతలు జరగాలి. మొదటిది దేవునికి, రెండవది దైవజనుడికి, మూడవది సంఘానికి. ఈ మూడిటికి అప్పగించుకున్నట్లయితే తప్పక నా దేవుడు నిన్ను పనికొచ్చే పాత్రగా చేసి తన మహిమ కొరకు నిలబెట్టి నీ జీవితంలో నీ పుట్టుకకు ఉన్నటువంటి ఆ పుట్టుక ప్రత్యక్షత, జీవితకాలం అంతా జీవించిన జీవితాల్లో ప్రభువు నిమిత్తం పడిన ప్రయాసం వ్యర్థము కాదు, అది గొప్ప దీవెనలు నీ మీదకు తీసుకొస్తుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియదేవుని బిడ్డ. సరే ప్రియ దేవుని బిడ్డలారా, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవ, ఎంత గొప్ప దేవుడవు నాయనా. నీ బిడ్డలతో ముఖాముఖిగా మాట్లాడిన దేవుడు, ఎంత ప్రయాసపడినా ఈ లోకములో అది వ్యర్థము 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 అని గ్రహించిన వ్యక్తి, ఆ వ్యక్తి జీవితంలో ప్రభు కొరకు పాడే ప్రయాస వ్యర్థము కాదని నువ్వు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డ హృదయములో నాయన వారి ఆత్మ చెలరేపబడాలి. దేవుని కొరకు ప్రతి బిడ్డ ప్రయాసపడినట్లుగా కృప చూపించండి. ఆ ప్రయాస ద్వారా తండ్రి ఆ బిడ్డలకు ఘనత, ఆ కుటుంబాలకు ఘనత, ఆ సంఘాలకు ఘనత, ఆ ప్రాంతపు ప్రజలకు నీ బిడ్డలకు ఘనతకు పాత్రులుగా నిలబెట్టండి. నీ అభిషేకంతో నింపండి, నీ ఆత్మతో నింపండి, నీ బాహుబలమును చాపండి. నీ బిడ్డలు చేసిన పరిచర్య చూచి తండ్రి అయా మరుచుటకు అన్యాయస్తుడైన దేవుడవు కాదు అన్నావు నాయన. నీ బిడ్డలకు రావాల్సిన ప్రతి దీవెనలు కూడా నీ బిడ్డల మీద కుమ్మరించమని వేడుకుంటున్నాం తండ్రి. నీ బిడ్డలు ప్రత్యేకంగా సిలువ చాటును మరుగుపరచండి. ప్రభు కొరకు ప్రయాస బిడ్డలుగా, ప్రయాసపడే దేవుని యోధులుగా, దేవుని సాక్షులుగా, సేవకులకు నమ్మకమైన పరిచర్య చేసే పరిచారకులుగా నీ బిడ్డలను నిలవబెట్టండి. నీ బిడ్డలకు రావాల్సిన ప్రతి ఈవులను, ప్రతి దీవెనలను, ప్రతి మేలను నీ బిడ్డలకు దయచేయండి. అంతేకాదు, ఈ వర్తమానం విన్న బిడ్డల జీవితంలో అద్భుతములు జరిపించమని ప్రార్థన చేస్తున్నా. ఆశ్చర్యాలు మహత్కార్యాలు జరిపించమని ప్రార్థన చేస్తున్నా. నీ హస్తము వారి మీదికి చాపమని ప్రార్థన చేస్తున్నా. బలమైన గొప్ప కార్యాలు జరిపించమని ప్రార్థన చేస్తున్నా. అంతేకాదు నాయన, నీ శాంతి, నీ సమాధానము, నీ నెమ్మది, నీ దీవెన, నీ విడుదల, నీ కృప సంపూర్ణంగా నీ బిడ్డలకు దయచేయమని యేసు పేరుతో ప్రార్థించి దీవెనలను పొందియున్నాము తండ్రి. ఆమేన్.
God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.